హాయ్ అండి, welcome to Vigna set channel. ఈరోజు ఒక ఓని ఫంక్షన్ అండి. మా చిన్న వదిన వాళ్ళ పాప ఓని ఫంక్షన్కి వెళ్తున్నాము. చూడండి, వర్షం పడుతుంది. బయలుదేరదాం అనే టైంకి ఎలాగెళ్ళాలా అనేసి ఆలోచిస్తూ వెయిట్ చేస్తున్నాం. మా ఫ్యామిలీ అంతా, మా అత్తయ్య గారు, మా మావయ్య గారు అందరూ. ఆటో దొరికింది, ఆటోలోని వెళ్ళిపోతున్నామండి ఓని ఫంక్షన్కి. చూడండి, ఇంత వర్షంలో కూడా ఫ్రూట్ స్టాల్ ఎలా ఉన్నదో. వచ్చేసామండి. టెన్ మినిట్స్ పట్టింది మాకు రావడానికి కళ్యాణ మండపానికి. మా మావయ్య గారు మా మావయ్య గారి వైపు చుట్టాలండి. ఈవిడ మా పెద్ద తోటి కోడలు గొర్రెల వంశానికి. డెకరేషన్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది, బాగా చేశారు. అమ్మాయిని తీసుకొచ్చేసారు కూర్చోపెట్టడానికి. ముందుగా మన సాంప్రదాయం ప్రకారం అక్షంతలు వేసి కూర్చోపెడతాము సీట్లో. ఈవిడ మా గొర్రెల వంశంలోని పెద్ద కూతురండి, మా పెద్ద వదిన, మా చిన్న వదిన, వీళ్ళు వదినండి. మా పాప నేను భోజనం ఓ పక్క నుంచి తినిపిస్తున్నాను. మా అత్తయ్య గారు తింటున్నారు, మా వదిన అడుగుతున్నారు తిన్నారా లేదా అనేసి. ఈయన మా అన్నయ్య అండి, మా వదిన వాళ్ళ హస్బెండు. తిను మా వదిన వాళ్ళ కూతురు హిమ, హాయ్ చెప్తుంది తను. ఈవిడ చిన్న వదినండి. ఇప్పుడు ఈ వదిన వాళ్ళ పాపదేనండి ఓనీ ఫంక్షను. వాడు సెల్ఫ్గా తినేస్తున్నాడు. తిను మా బ్రదర్ అవుతాడు, వాళ్ళ వైఫ్ మా మరదలు, వాళ్ళ బాబు. ఈయన మా పెద్ద బావగారండి మా ఫ్యామిలీలోని. మా తోటికోడలు, పెద్ద తోటికోడలు, వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళ పిల్లలు వీళ్ళిద్దరూ. ఆవిడ మా చిన్నత్తగారు, మా మావయ్య గారు, ఈయన మా మరిది, మా వారు. మా వారిని వాళ్ళ అక్క కొట్టుతుంది చూడండి ఎలా కొడుతుందో, దొరికింది కదా అని. తిను వాళ్ళ చిన్న చెల్లి. మా కూతుర్లు స్టార్ట్ చేసేసారు తిండాలు. ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారు. తినొక తోటికోడలండి. మా ఫ్యామిలీలోని వదినలు ఎలాగున్నారో తోటికోడలు అందరం ఎక్కువ పెద్ద ఫ్యామిలీ అండి మా గొర్రెల ఫ్యామిలీ. చూడండి, ఇదంతా మా గొర్రెల ఫ్యామిలీ అండి. మేమందరూను, మా చిన్నత్తగారాలు, మేము, మా పెద్ద అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ, మొత్తం ముగ్గురు అన్నదమ్ములండి మా మావయ్య గారికి అందరమును. తిను మా వదిన అవుతుందండి. మొత్తం భోజనాలు అందరం అయిపోయాక సరదాగా కాసేపు ఇలాగా కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నామండి. ఇలాంటి టైంలోనే కదండి మనం సరదాగా ఉంటాం. ఏదైనా ఫంక్షన్లో ఆడపిల్లల ముచ్చట్లు కూడా ఉంటాయి కదండి, వాళ్ళ ముచ్చట్లు వాళ్ళవి సరదాగాన. ఫైనల్గా అత్తగారులు అందరూ కలిసి కోడళ్ళు కూతురులతోని ఫైనల్ ఫోటో దిగామండి. ఇదేనండి మా ఫ్యామిలీ, మావయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ ఓనీ ఫంక్షన్కి.